Hi, hello, how are you? ఏంటి ముసలి పెంటి, ముసలి పెంటి పీపి, ఏంటి నీ బాధ? ఒక పక్క మనకి పాకిస్తాన్కి వారు జరుగుతుంటే అసలు అక్కడ ఏమవుతుందో ఏంటో అని ఇదవుతుంటే మధ్యలో నీ గోల ఏంటి? నువ్వు లైవ్ పెట్టి ఓ స్పీచ్ల మీద స్పీచ్లు, స్పీచ్ల మీద స్పీచ్లు ఇస్తున్నావు. ఏం నీ బాధ? అర్థమైపోతుంది. నీ బండారం మొత్తం బయటపడేసరికి నీలో ఒకలాంటి ఫ్రస్ట్రేషన్, ఒకలాంటి కక్ష, కోపం ఇతో వచ్చావు నువ్వు. ఒక గంట సేపు, గంటన్నర సేపు స్పీచ్ ఇచ్చావు. అలా నేను అలా, నేను ఇలా, నేను అలా, నేను శుక్రవారం పుట్టాను, నేను అది, నేను ఇది, ఓ కొప్పులు నీ గురించి నువ్వు గొప్పలు ఓ చెప్పుకుంటూ వచ్చావు. అసలు ఏంటి నీకు బాధ? నీ బండారం మొత్తం బయటపడిపోయిందనేసి రగిలిపోతున్నావా? ఏంటి బెదిరిస్తున్నావు అందరినీ? నీ మీద వీడియో చేశారనేది డిలీట్ చేసామంటావా? ఎవరిని నువ్వు, ఎవరిని ఒక ఆవుని బెదిరిస్తున్నావు కావని? నా మీ వీడియో చేస్తావు, డిలీట్ చేస్తే, డిలీట్ చేయకపోతే నీ సంగతి తెలుస్తా అది ఇది అంటున్నావు అని. ఏంటి నీకు భయపడేది? బోడి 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 శంక బోడి బోడిదాన రాలేదు. ఒక ఐదు బోడి మీద ఏదో ఓడి ఉంటుంది నాకు. నీకు లేకలా నాకు రావు కదా అలాంటి మాటలు అవన్నీ రావుగా. ఏంటి బెదిరిస్తున్నావు? నీకు కూడా భయపడతారా? ముసలి పింటి, ముసలి పింటి, ముసలి ముసల్లానా, ముసలి ముసలి మొహం, నీకు కూడా భయపడతారా ముసల్లానా? నువ్వు ముసల్లానువే, నువ్వు ముసల్లానా, ముసల్లానా అంటారా అంటావే? నువ్వు ముసల్లానువే, ముసలి ముసలి ముసల్లానా, నీకు కూడా భయపడతారా? వీడియోస్ మర్యాదగా వీడియోస్ తీసేయి, లేకపోతే సంగతి తెలుస్తా, అది ఇది కేసు పెడతా, కేసు నువ్వు కేపీ వస్తారు అది ఇది అంటున్నావు. అసలు నువ్వు ఎవరిని చూసి నన్ను ఎవరు అనుకుంటున్నావు నువ్వు? జగదీష్ జగదీష్ అంటున్నావు. ఆ జగదీష్ గాడు ఎవరే? ఎవరా జగదీష్ గాడు? నీ మెండగాడా? జగదీష్ గాడా నీ మెండగాడా? జగదీషు జగదీష్ అంటున్నావేంటి నువ్వు? ఏంటా జగదీష్ ఎవరు? జగదీషో జగదీషో అని మొత్తుకుంటున్నావు నువ్వు. నీ తాటాకు చెప్పులకి ఎవ్వరూ భయపడరు. అసలు నిన్ను ఎవ్వరూ కేర్ చేయరు, నిన్ను ఎవ్వరూ లెక్క చేయరు. కేవలం నిన్ను లెక్క చేసేదల్లా నీ దండుపాలెం బ్యాచ్, నీ బ్యాచ్, నీ మిడ్ నైట్ బ్యాచ్ నిన్ను లెక్క చేస్తారు. ఎందుకంటే మీరు ఆ బ్యాచ్ అంతా ఒకటే కాబట్టి. కేవలం నిన్ను దేకేది ఆ బ్యాచ్ ఒకటే. ఆ బ్యాచ్లో ఉంటుంది ఒక దరిద్ర మొహం వేసుకుని ఉంటుంది ఆ భ్రమర బ్రహ్మర బ్రిమిర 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 భ్రమర. వీడు లైవ్కి రాలేదేంటి? లైవ్కి రాలేదేంటి? భయపడిపోయిందా? భయమేసిందా భ్రమరాకి? లైవ్కి రావాలంటే భ్రమరాకి భయమేసిందా? అసలే దానికి ఒళ్ళంతా ఇది కదా, బాగా నీకన్నా ఇది, నీకన్నా నువ్వెంతో, నీకన్నా డబ్బులు అది భ్రమర, నీకన్నా డబ్బులు అది. నువ్వు మహా మహా తెగించింది అనేది అంతకు తెగించింది ఆ భ్రమర, అంతకు తెగించింది ఆ భ్రమర. వామ్మో, ఈ టైపు ఆ లేడీస్ నేను ఎక్కడ చూడలేదమ్మా. ఇలాంటి ఆడవాళ్ళని నేను ఎక్కడ చూడలేదు. వింటాం, సినిమాలో చూస్తాం, అక్కడ చూస్తాం, కానీ రియల్ లైఫ్లో ఇలాంటి ఆడవాళ్ళని నేను ఎక్కడ చూడలేదు. మీలాంటి ఆడవాళ్ళని నేను ఎక్కడ చూడలేదు. ఇంత తెగించిన మరీ అన్నీ వదిలేసుకున్నారు, ఇంకా అన్నీ వదిలేసుకుని ఇప్పేసి తిరిగేస్తున్నారు మీరంతా. అన్నీ మిడ్ నైట్ కూడా కెమెరా ఆన్ చేసుకుని కూర్చోవాల్సింది, ఇప్పేసుకుని కెమెరా ఆన్ చేసి కూర్చోవాల్సింది. ఇంకెందుకు అంటున్నావు నువ్వు, ఎవరిని అంటున్నావు కదా ఇప్పేసేసుకుని రోడ్డు మీద నుంచి అనేసి. నువ్వు ఇప్పుడు నువ్వు ఇక అన్ని వదిలేసుకుని కదా ఒకటి అది కూడా ఇప్పేసుకుని నుంచి రోడ్డు మీద డబ్బులు వేస్తాను, నీకు కావాల్సిన డబ్బులు కదా. నేను దమ్ము ధైర్యం ఉంటే ఫోన్ నెంబర్ పెట్టండి అన్నావు. నువ్వు నేను కాదు చూడు, నేను నాకు ఎంత ధైర్యమో నేను ఫోన్ నెంబర్ పెట్టాను అన్నావు. నువ్వు ఫోన్ నెంబర్ ఎందుకు పెట్టావు? అడుక్కోవడానికి పెట్టావు, డబ్బులు అడుక్కోవడానికి పెట్టావు. అంతేగాని నువ్వు దమ్ము ధైర్యంతో ఫోన్ నెంబర్ పెట్టడం కాదు, అడుక్కోవడానికి డబ్బులు ముష్టి కోసం ఆ నెంబర్ పెట్టావు అక్కడ. నువ్వు ఎందుకు పెడతావు నెంబర్ అక్కడ? ఆ ముష్టి కోసం అడుక్కోవడానికి ముష్టి కోసం డబ్బులు నెంబర్ పెట్టావు. నెంబర్ పెడితే డబ్బులు వచ్చేది, అది డబ్బులు రావుగా. నాకు చాలా ధైర్యం ఎక్కువ, దమ్ము ఎక్కువ, నేను కాబట్టి నెంబర్ పెట్టాను, మీరు ఎవరైనా పెట్టగలరా, ధైర్యం ఉంటే పెట్టండి అంటే మాకెవరికీ అవసరం లేదు డబ్బులు, మీ ఎవరు ముష్టెత్తుకో నీకులాగా, మాకున్న దాంట్లో తింటాం, లేకపోతే పస్తులుంటాం. అంతేగాని నీకులాగా సోషల్ మీడియాలో నెంబర్లు పెట్టి అడుక్కో, ముష్టెత్తుకో. దమ్ముంటే నెంబర్ పెట్టండి అన్నావు. నీకు దమ్ముంటే నెంబర్ పెట్టడం కాదు, అడుక్కోవడానికి నెంబర్ పెట్టావు. నువ్వేదో గొప్ప పని చేసినట్టుగా మాట్లాడుతున్నావు ఏంటి? అడుక్కోవడానికి నెంబర్ పెట్టావు అంతే, దమ్ము ధైర్యం కోసం నెంబర్ పెట్టింది. అడుక్కుని దేహి దేహి ముష్టి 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 అని అడుక్కుంటున్నావు. కూర్చో, గుడి పక్కన కూర్చో, గుడి పక్కన కొంచెం కళ్ళు మూసుకుని పెట్టుకో, డబ్బు ముష్టేస్తారు. ఎందుకు సోషల్ నెట్వర్క్ అడుక్కుంటావు? పెద్ద ప్రతివ్రతలా మాట్లాడుతున్నావు, ప్రతివ్రత మాటలు నువ్వు. నీకంటూ సంసారం లేదు, ఏమీ లేదు. నాకు సంసారం ఉంది, అది ఉంది, ఇది ఉందని ఒక ఊర్లు చెప్తున్నావు, రగిలిపోయావు. నీకేంటి ఆ cherry sathakshi నీకు వారం రోజులు ఫోన్ చేయాలా? ఫోన్ చేయకపోతే వెళ్ళి ఏంటి ఒక నీ ఇల్లు వాకి లేకుండా చేస్తావా? వారం రోజులు నీకు ఆమె వచ్చి ఫోన్ చేయాలా? లేకపోతే నువ్వు అక్కడికి వెళ్ళి అందరిని కలిసి ఆమెకి ఇల్లు వాకిలి లేచి లేకుండా చేసి నడు లాక్కొస్తావా? ఏమనుకుంటున్నావు అసలు? ఏమనుకుంటున్నావు నీ గురించి నువ్వు?
ఇలాంటి కారు కూతలు కూయడం వల్ల నీకే ఇల్లు వాకలు లేకుండా రోడ్డు మీద పడతావు. ఇలాంటి కారు కూతలకు వస్తే రోడ్డు మీద పడతావు నువ్వు. అంటే ఇల్లు వాకలు లేకుండా చేస్తాట. మరి అంతకుముందు మొన్న ఏదో అన్నావు, సరే వీడియో పెట్టని వెళ్తాను తెలుస్తానన్నావు, అది అయిపోయిందా? ఎప్పుడంతే ఒక మాట అంటావు, ఆ మాట మీద ఉండించవు. నెక్స్ట్ ఇంకో లైవ్ పడితే ఇంకో మాట అంటావు. నీకు మాకు మాట మీద ఉండవు, ఏముండవు. నువ్వంటే నువ్వు ఎందుకు స్టార్ట్ చేసావు యూట్యూబ్? నువ్వు డబ్బుల కోసమే స్టార్ట్ చేసావు. ఆమె కోసం స్టార్ట్ చేయలేదు. మరి ఎందుకు ఎంతో కొంత డబ్బులు వస్తున్నాయి అనేసి వీడియో చేస్తున్నాను. ఇప్పుడు నా పొట్ట మీద కొట్టిందని ఎందుకన్నా నువ్వు? నీకు నాకు ఆస్తిపాస్తులు బాగానే ఉన్నాయి, మరి ఒక పని చేస్తున్నా నాకు ఎంతో కొంత ఇది ఉండాలి కదా అంటున్నావేంటి? ఆస్తిపాస్తులు బాగానే ఉన్నప్పుడు ఎందుకు అడుక్కుంటున్నావు? ఎందుకు అడుక్కుంటున్నావు? ఎందుకమ్మా అడుక్కుంటున్నావు? డబ్బులు లేకే కదా అడుక్కునేది. ఆస్తిపాస్తులు అన్నీ ఉండి ఎందుకు అడుక్కుంటున్నావు? ఆస్తిపాస్తులు ఉన్న వాళ్ళు ఎవరు అడుక్కోరు, అడుక్కోరు బంగారం, అడుక్కోరు. అడుక్కుంటున్నారు. దమ్ము ధైర్యం ఉంటుంది దీనికి, దమ్ము ధైర్యం ఉందంట, అందుకే నెంబర్ పెట్టిందంట. దొంగ మోహన్ నాన్న, దీనికి దమ్ము ధైర్యం కాదే, అడుక్కోవడానికి నెంబర్ పెట్టారు. దమ్ము ధైర్యం కోసం నెంబర్ పెట్టలేదు, అడుక్కోవడానికి. దేహో దేహో 100 100 బొచ్చులో 100 వేయండి, బొచ్చులో 100 వేయండి అని అడుక్కుంటున్నాం. ఒక పక్క దేశం ఈ యుద్ధం స్టార్ట్ మొదలవుతే పక్క నీ గోల ఏంటట? ఏంటట నీ గోల? ఏంటట నీ గోల? అక్కడ బాగా జరుగుతుంది. ఎవరు అనవసరం కదా, ప్రాణాలు పోతున్నాయి, పోతాయి, చెప్పలేం. ఎంత మన ఇండియాదే ఎంత మంచి యుద్ధం చేసినా ఎంతో కొంత ప్రాణ నష్టం ఉంటుంది కదా. దాని గురించి ఆలోచించక నీ బాధ ఏంటంట, నా డబ్బులు, నా వీడియో మోనిటైజేషన్ అవ్వట్లేదు, నాకు అవ్వట్లేదు, నాకు డబ్బు రావట్లేదు, ఏంటి గోల? ఏంటట ఏంటట నీ గోల? ఎవరిని బెదిరిస్తున్నావు? ఎవరిని బెదిరిస్తున్నావు? ఎవరిని బెదిరిస్తున్నావు? ఆమె బెదిరిస్తున్నావా? మర్యాదగా వీడియోలు తీసే, నా మీద పెట్టిన వీడియోలను తీసి పడేసి, లేకపోతే నేను ఎందుకు తెలుస్తా, అక్కడ కేసు పెడతా, లాక్కొస్తా, అది అది చేస్తా, ఇది చేస్తా, కేపీతో కలిసి వస్తావు, అది ఇది అంటావు. ఏంటి నీకు భయపడేది? దొంగ మొహం దాన్న, ఏంటి నీకు భయపడేది? పెద్ద నువ్వేమన్నా పైనుంచి దిగొచ్చిన ఇదివా? ఏదో వందన ఏదో చెప్తుంది నీకు, ఏదో చెప్తుంది. ఆ వందన నీకు ఏదో చెప్తుంది ఏంటో. నువ్వు ఏమి భయపడకు, ఏమి ఇదవ్వకు, నువ్వు ఇంటర్వ్యూలు ఇవ్వు, నీకు నిన్ను ఇంటర్వ్యూ చేస్తారు వస్తున్నారు కదా, వాళ్ళకి ఇంటర్వ్యూలు ఇవ్వు, వీళ్ళకి ఇంటర్వ్యూలు చెప్తుంది. నీకు నేను ఇంటర్వ్యూలు చేస్తారా? అది నేను ఎవరు దేకరు కదే, అది నేను ఎవరు దేకరు కదా, అది కన్నెత్తి కూడా నేను ఎవరు చూడరు. పూర్ణిమ అని కలువు, ఆమెతో కూడా మాట్లాడని చెప్తుంది. అది నాకు చూస్తుందా? నువ్వు ఆమె దగ్గర మాట్లాడితే పో, ముందు ఆ బయటకి ఎట్టి అని నేను బయటకి ఇంటి ఇస్తా.
అని కలుస్తా. నేను ఇంటర్వ్యూ చేస్తారా? ఒకరు ఇంటర్వ్యూ చేస్తే వాళ్ళు ఇక ఇంకా పరమ లోయెస్ట్ అయి ఉంటారు. అలాంటి వాళ్ళే ఒకరు నేను చేయాలనుకుంటే అలాంటి వాళ్ళు అయి ఉంటారు. అంతేగాని నిన్ను కూడా ఇంటర్వ్యూ చేస్తారా? నిన్ను ఇంటర్వ్యూ చేసే బ్యాచ్ ఉంది అక్కడ, ఎక్కడా ఉండదు. నువ్వు ఎంత వరస్ట్ అంటే ఏంటి చెప్తున్నావు? బూతులకి తిట్టులకి తేడా ఏంటో చెప్తున్నావా? బూతులకి తిట్టులకి శాపనార్థాలకి తేడా ఏంటో చెప్తున్నావా? అసలు భయంకర మాటలు కూడా తిట్టుల కింద చెప్తున్నావు నువ్వు. మీ ఇంట్లో ఆ మాట, మా ఇంట్లో క్యాజువల్గా అలా మాట్లాడుకుంటాం. ఇంట్లో పెద్దవాళ్ళు అలా అంటారు కదా, పెద్దవాళ్ళు అన్నాక అలాగే మాట్లాడుకుంటాం ఇంట్లో. చిచ్చి, మా ఇల్లు ఎవరైనా అలా మాటలు మాట్లాడుకోరు. పేరు పెట్టి పిలుచుకుంటా మాట్లాడుకుంటాం అంతేగాని అలాంటి మాటలు ఎం ఓడ్లు, జీ ఓడ్లు, ఆ ఓడ్లు, ఈ ఓడ్లు మా ఇంట్లో మా ఇళ్ళలో మాట్లాడుకోరు. మీ ఇళ్ళలో మీకు ఆ మాటలు కామన్ కావచ్చు. మా ఇంట్లో ఆ మాటలు బూతుల కింద లెక్క. మీకు కామన్ కావచ్చు, మాకు అది బూతులే. బూతులకి తిట్టులకి శాపనార్థాలకి తేడా డిఫరెన్స్ చెప్తుంది మహాతల్లి. మహాతల్లి కాదు, గయ్యాలి. తెలీదా? నీ చుట్టుపక్కల ఎవరు నిన్ను దాకని కూడా దాకరు. నువ్వంటే అందరికీ చిరాకట. నీ చుట్టుపక్కల అందరికీ నువ్వంటే చిరాకంట. నీ పక్క నుంచోటానికి కూడా ఎవరు ఇష్టపడరట. నీ ఇంటికి వచ్చి ఒక గ్లాస్ మంచి తాగడానికి కూడా ఎవరు ఇష్టపడరట. అంత చెత్త అంటే నువ్వు, అంత భయంకరమైన మనిషి అంటే నువ్వు. నీ నోట్లో నోరు పెట్టడానికి ఎవరు అందరూ భయపడతారట. నీ నోరే కంపంట, నోరే చెత్తంట, డస్ట్బిన్ అంట, డంప్ యార్డ్ అంట నోరు. నా తిట్టులకి బూతులకి డిఫరెన్స్ చెప్తావా? నోరిప్పితే నీకు తిట్టు, నోరిప్పితే భయంకరమైన లాంగ్వేజ్ నోరిప్పితే. అలాంటి ఫ్రస్ట్రేషన్తో నేను అలా, నేను ఇలా, నేను ఆమె తిట్టాను, ఆమెను విశ్లేషించాను, అది చేసాను, ఇది చేశాను అని చెప్తావా? ఒకరు విశ్లేషించడానికి నువ్వెవరివి? ఒకరు అంటానికి నువ్వెవరివి? అంటాను, నా ఇష్టం అంటాను, పిల్లలు పోవాలి అంటాను, ఇప్పుడు అంటాను, మళ్ళీ అంటాను అంటావా? నాకు పిల్లలు లేని గుడ్డిపోతే మీకు కూడా పిల్లలు లేకపోతే మీరు గుడ్డిపోతే అంట. చిచ్చి, అందుకే అంటాను నీకు పిల్లల వాల్యూ కానీ ఏమి తెలియదు నీకు. ఎలా కాదు, మీ అమ్మని ఈనింది, నిన్ను కనలేదు, ఈనింది. మనిషి నీకు మనిషితో కనలేదు నేను, వేరే వాడితో, మనిషి కాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో ఈనింది నేను, వాటితో ఈనింది, పశువులతో ఈనింది నేను మీ అమ్మ. నువ్వు అది అట్లా అందుకే కాబట్టి నువ్వు అంత ఘోరంగా అంత భయంకరంగా మాట్లాడతావు నువ్వు. కేసు పెట్టాను, రెడీగా ఉన్నాయి, నేను ఆలోచిస్తున్నాను, ఎందుకు ఆలోచిస్తున్నాను. నేను నువ్వు అంటే రెడీ, అరెస్ట్ చేసి రెడీగా ఉన్నారు, నువ్వు అంటే ఆలోచిస్తే అంటావా? పెద్ద నువ్వేమన్నా ఏంటి ప్రపంచానికి అద్దె పెద్ద మనిషి అని ఏమన్నా?
ప్రపంచానికి ఇట్లా అమ్మో నువ్వు అంటే కన్సైకిల్తోనే మొత్తం నడిపిస్తున్నావు ఏమన్నా? 4 సంవత్సరాల నుంచి వీడియో చేసావు, ఏం చేసావట? ఏం పొడిచావంట? ఏం పొడిచావంట నువ్వు? ఏంటి నా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, నా దగ్గర ఏంటి పెద్ద కూతురు మాట్లాడే ప్రూఫ్స్ ఉన్నాయి, ఏంటి ఆ మిన్నగారు ప్రూఫ్స్ ఉన్నాయి, ఏంటి వాళ్ళ ప్రూఫ్స్ ఉన్నాయి, ఈ ప్రూఫ్స్ ఉన్నాయి, నేను అన్నీ బయటపెడతాను, నువ్వు వారం రోజుల్లో ఫోన్ చేయకపోతే ఇవన్నీ బయటపెడతాను. ఏంటి బెదిరిస్తున్నావా? ఎవరిని బెదిరిస్తున్నావు? డబ్బుల కోసం బెదిరిస్తున్నావా? డబ్బులు కావాలా నీకు? అది నీకు అర్థమవుతుంది, నువ్వు డబ్బుల కోసం బెదిరిస్తున్నావు. నీకు డబ్బు పిచ్చి, నీకు ఆ భ్రమర దానికి కూడా డబ్బు పిచ్చి. అది అది దాని వాయిస్ స్వీట్గా స్మూత్గా ఉంటుంది కావచ్చు. ఆ వాయిస్ జనాల్ని అంతా ఫ్లాట్ చేస్తారు, ఫ్లాట్ అంతే, ఫ్లాట్. మీరంతా అదే బాప్తి కదా, మీరంతా అదే బాప్తి. మిడ్ నైట్ లైవ్కి వచ్చి జనాల్ని ఫ్లాట్, ఆ బాప్తి మీరంతా, మా బాప్తి మీరంతా. చూసావా, దెబ్బకి భ్రమర భయపడిపోయి లైవ్ కూడా రాలేదు, పారిపోయి ఉంటుంది, పారిపోయి ఉంటుంది, లైవ్ కూడా రాలేదు, లైవ్ కూడా ఎక్కలేదు, పారిపోయింది. పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది. పెద్ద అదేమన్నా అందగత్త అనుకుంటుందా, ఇది అనుకుంటుందా? దొంగ మొహం, దొంగ మొహం అనేది. ఈ వందన ఒకటి దీనికి తప్ప, మరి చేస్తుంది తప్పు, నువ్వు మాట్లాడుతున్న తప్పని చెప్పగా ఇంకా రెచ్చగొడుతుందేమని. నువ్వు వచ్చే, నువ్వు ఇచ్చే, నువ్వు వాళ్ళని కలు, వీళ్ళని కలు, ఆ ఇంటర్వ్యూ ఈ ఇంటర్వ్యూ, పూర్ణిమని కలువు, ఇంకా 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 రెచ్చిపో, విపరీతంగా రెచ్చిపో అని ఇంకా రెచ్చగొడుతుంది. తప్పమ్మ నువ్వు చేస్తుంది తప్పనమ్మా అని చెప్పకుండా ఇంకా రెచ్చగొడుతుంది. అందరంటే ఏమనంట, 50 సంవత్సరాలు ఉన్న 50 ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా ఏమనంటే అమ్మ అమ్మ అని పిలుస్తారంట. అమ్మ అనే పదానికి వాల్యూ లేకుండా చేసి పారేస్తున్నారు వీళ్ళంతా కలిసి. అమ్మ అనే పదానికి, పెద్దమ్మ అనే పదానికి వాల్యూ లేకుండా చేస్తున్నారు ఈ చెత్త బ్యాచ్ అంతా కలిపి. ఎంత చెత్త బ్యాచ్ వీళ్ళంతా కలిపి ఆ వాల్యూ లేకుండా చేస్తున్నారు. వచ్చి ఆమె చూస్తుంటే అర్థమైపోతుంది, గట్టి గట్టిగా గట్టి గట్టిగా అరుస్తుంటే మాట్లాడుతుంది, అర్థమవుతుంది. ఆమెకు ఎలా అంటే ఇప్పటిదాకా ఆమె కప్పిపుచ్చుకున్న బండారు మొత్తం బయటపడిపోయింది కదా. ఆమె కప్పిపుచ్చుకున్న, కవర్ చేసుకున్న ఆ బండారు మొత్తం బయటపడిపోయింది. బయటపడేసరికి తట్టుకోలేక అరిచేస్తుంది, రంకులేస్తుంది. నీ అరుపులకి నువ్వు రంకులేస్తే ఎవ్వరు భయపడరమ్మా, అమ్మా ఎవరు భయపడరు, ఎవరు భయపడరు. రిపోర్ట్స్ కొడతారా? రిపోర్ట్స్ ఇంకా అదే చేస్తున్నాను, రిపోర్ట్స్ కొడదాం, అందరు కలిసి రిపోర్ట్స్ కొడదాం, రిపోర్ట్స్ కొడదాం అని అంటున్నారు. ఈ 2 ఛానల్స్కి రిపోర్ట్స్ కొడదాం, రిపోర్ట్స్ కొడదాం అంటున్నారు. అది అంత తప్ప మీరు ఏం చేయగలరు? మీరు తప్పు చేస్తున్నారు కాబట్టి మీరు రిపోర్ట్స్ కొట్టాలి, రిపోర్ట్స్ కొట్టాలి అంటున్నారు. కొట్టండి, అది కాబట్టి ఇంకోటి, ఇది కాబట్టి ఇంకోటి, అంతే. మీరు రిపోర్ట్స్ కొడతారంటే ఎవ్వరు భయపడరు ఇక్కడ, ఎవ్వరు భయపడరు.
ఎవరు భయపడరు. రిపోర్ట్ కొట్టి డబ్బు కోసం ఆశపడే వాళ్ళు రిపోర్ట్ కొడితే భయపడతానేమో. నీలాంటి వాళ్ళు భయపడతారు. నీకు డబ్బు పిచ్చి కాబట్టి నీలాంటిది భయపడతారు రిపోర్ట్స్ కొడితే. మాలా డబ్బు నాలాంటి వాళ్ళు అస్సలు భయపడరు రిపోర్ట్స్ కొడితే. అది కాకపోతే ఇంకోటి, ఇది కాకపోతే ఇంకోటి, ఆ ఛానల్ కాకపోతే ఇంకో ఛానల్, ఇంకో ఛానల్ పెట్టి క్రియేట్ చేసినా నిన్ను తిడతా, నిన్ను వదల. రిపోర్ట్స్ కొడతారండి, కొడతారు రిపోర్ట్. 50 రిపోర్ట్స్ కొడితే చాలు ఎగిరిపోతాయి, వీడియోస్ ఎగిరిపోతాయి అంటారా? కొట్టండి. ఎన్ని కొడతారు? 50 కాకపోతే 100 కొట్టండి, 100 కాకపోతే 200 కొట్టండి. ఇప్పుడు ఏమైందట? ఒక వీడియో పోద్ది అమ్మ అయితే, అంతకుమించి ఏమవుద్దట? ఆ మాట అనగానే గదిలాడి భయపడిపోతాం అనుకున్నావా? భయపడిపోతాం అనుకున్నావా? ఏంటి మీ ఛానళ్ళు కొంతమంది ఫేక్ ఐడీస్ వస్తారు, కొంతమంది ఒక ఐదారు కలిసి కామెంట్ పెడతారు, ఐదారుగురే ఉంటారు, ఇంకెవరూ ఉండరు అంటావా? నీకులాగా 100, 150, 200 ఫేక్ ఐడీస్ క్రియేట్ చేసుకోవడం రాదు మరి. నీకంటే నీ ఇంట్లో ఉంటాడు కదా, నీకు ఖాళీగా ఉంటాడుగా ఒకడు ఉంటాడుగా, కొడుకుని చెప్పుకున్నాడు ఒకడు ఉంటాడుగా, వాడు 100 కాకపోతే 200 క్రియేట్ చేస్తాడు. అలాంటి వాళ్ళు నువ్వు పెట్టి లైక్ వచ్చి ఫేక్ ఐడితో లైక్ వచ్చి నా లైక్ ఎంతమంది వచ్చారు అంతమంది వచ్చారు అంటావు. నువ్వు వాళ్ళంతా నువ్వు క్రియేట్ చేసిన ఫేక్ ఐడీస్, వాళ్ళంతా ఫేక్ ఐడీస్. ఈ మధ్య నీకు అర్థమవుతుంది, అంతమంది లైవ్కి 500 600 ఉండేవారు. ఈ మధ్య లైవ్కి ఏంటి మరీ 300 350 మంది ఉంటున్నారు, అయిపోయారు, తగ్గిపోయారు. అలా మెల్లమెల్లమెల్లగా 300, 250, 200, 100, లాస్ట్కి ఒకరిద్దరు ఉంటారు. ఒకరిద్దరు కాదు 10 మంది ఉంటారు. ఆ 10 మంది ఎవరు? నీ దండిపాలెం బ్యాచ్. నీ దండిపాలెం బ్యాచ్ మిగులుతుంది లాస్ట్కి. ఆ బ్యాచ్ తప్ప, ఎందుకంటే నీలాంటి వాళ్ళు ఎవరు చూడరు. నీలాంటి వేస్ట్ క్యాండిడేట్స్ ఎవరు దేకరు, ఎవరు చూడరు. లాస్ట్ మిగిలేదల్లా దండుపాలెం బ్యాచ్. మీ ఉంటారు, మీ కొంతమంది ఉంటారు, ఆ దండుపాలెం బ్యాచ్ మిగులుతారు. మొత్తం అంతా నేను వదిలేస్తాను. నేను చూడాలంటే జనాలకు చిరాకు, నువ్వంటే కంపరు, నీ నోరు, నువ్వు చెత్త, నీ నోరు చెత్త. ఎలా కంది మీ ఎలా ఈనింది కంద కదా, ఎలా ఈనింది మీ అమ్మ? మనిషికి ఈనిందో ఇంక దేనికి ఈనిందో. చిచ్చి చెత్త, నువ్వే చెత్త, నువ్వంటే చెత్త. బెదిరిస్తున్నావా? వారం రోజుల్లో ఫోన్ చేయమన్నావు కదా, చేస్తుందా? చేస్తుందా చెప్పు. అస్సలు చేయదు. నిన్న పోవే వాక్కుంటావు నువ్వు, వాక్కువే పోవే అంటది, అనుకుంటుంది, పోవే అనుకుంటుంది. నేను చూసి మాట అనగానే లెక్క కూడా చేయదు. మళ్ళీ ఓ 10 రోజులు లైవ్ వచ్చి ఫోన్ చేయమన్నాను కదా చేయలేదేంటి, ఇతను మళ్ళీ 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 నీకు టైం ఇస్తున్నాను, మళ్ళీ ఫోన్ చెప్తే వీడియోస్ బయటపడతా అంటూ, మళ్ళీ అదే మాట అంటావు, మళ్ళీ అదే మాట అంటావు. నీ దగ్గర ఏ వీడియోస్ ఉంటే నీ దగ్గర ఏం ఉండవు. అలా అంటూ బెదిరిస్తావు అంతే. నీ దగ్గర వీడియోస్ ఎక్కడి నుంచి వస్తాయి? వీడియోస్ లేని వీడియోస్ ఎక్కడి నుంచి వస్తాయి నీకు? నీ లాంటి దాని దగ్గర ఎవరు ఫోన్ చేసి ఏం మాట్లాడతారు? అలాంటిది ఇలాంటిది ఎవరు ఎందుకు మాట్లాడతారు? ఇలాంటి నువ్వు చెత్తను తెలిసినప్పుడు నువ్వు దగ్గర ఎందుకు మాట్లాడతారు?
నువ్వు బెదిరిస్తే అందరూ బెదిరిపోతా అనుకుంటున్నావా? ఎవరు బెదరు. మాట్లాడి వాగి వాగి అసలు ఈరోజు పోతావే అనుకున్నాను. నువ్వు తెచ్చుకున్న మాట్లాడికి, నువ్వు తెచ్చుకున్న నువ్వు చేసే హడావుడికి బీపీ వచ్చి పోతావేమో అనుకున్నాను. ఉన్న లాస్ట్ వరకు ఉన్నావు, బాగానే ఉన్నావు. ఇలా ఎప్పుడు మాట్లాడి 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 చెత్త వాగి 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 బీపీ వచ్చి ఎప్పుడు సడన్గా టా అంటావు. నాకు తెలిసి ఎప్పుడు సడన్గా నువ్వు టా అయిపోయి క్లోజ్.